Praise the Lord. కొందరు చిన్న చిన్న సమస్యలను కూడా పెద్దవిగా భావించి సీన్ క్రియేట్ చేస్తూ ప్రెజర్ని తీసుకొస్తూ ఉంటారు. ఇలాంటి వారు వాస్తవాన్ని గుర్తించక, సానుకూలంగా ఆలోచించలేక తమ యాంగ్జైటీ డిజార్డర్తో ఎదుటివారిని నెగిటివ్గా ఆలోచిస్తూ పరిస్థితులను తారుమారు చేస్తారు. అందుకే సామెత పంతొమ్మిది రెండులో అంటాడు, ఒకటి తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును, అటివాడు హృదయంలో యెహోవా మీద కోపం చేసుకుంటాడు అని రాయబడింది. నిజమే, తొందరపాటు వాని మూర్ఖత లక్షణంలో, తారుమారు స్వభావంలో పెద్ద చిన్న, మంచి చెడ్డ, దైవత్వం ఇవన్నీ విలువలు వాళ్ళకు తెలియదు. వారి తొందరపాటులో అన్నిటినీ వారు తొందర పెట్టడంలో సీన్ క్రియేట్ చేస్తూ ప్రెజర్ని తీసుకొచ్చి భయాన్ని, ఆందోళనను సృష్టిస్తూ సమస్యలుగా మారుస్తూ మనలో కంగారు కలిగించి మనల్ని తమ కంట్రోల్కి తీసుకొచ్చి తమ ప్రవర్తనతో మనల్ని బాధ పెట్టడానికి వీరు వీరి యొక్క తొందరపాటు మనల్ని ఇబ్బందులు పాలు చేస్తుంటుంది. ఇలాంటి వారు తమ బలహీనతను గుర్తు గుర్తించకుండా కుటుంబాన్ని, సమాజాన్ని, చుట్టుపక్కల ఉన్న వారినే కాదు, లాస్ట్కి దేవుని కూడా నిలదీసి నిలబెట్టి కోపగించడంలో వీరి యొక్క మూర్ఖ ప్రవర్తన గ్రహింపు లేని తనంగా అందరినీ ప్రెజర్ తీసుకొస్తుంది. కానీ ఈరోజు అన్నీ కోల్పోయి ఒకరోజు తెలుసుకున్నాక ఆ సిగ్గును, భయాన్ని కలిగి ఎదుటి వాళ్ళు మనం బాధించామే అన్న ఒక రోజు వాళ్ళు గ్రహిస్తారు. కానీ అంతవరకు ఇతరుల్ని శోధించ చేయడంలో వారి తొందరపాటు లక్షణమే దేవునితో సహా మిస్అండర్స్టాండింగ్లోకి తీసుకెళ్ళి కోపగించుకోవడంలో గ్రహింపు లేని తనము వాస్తవికతను ఆలోచించరు. ఈ లోకంలో అన్ని విలువలకు మరి గ్రహింపుగా తెలివిని, జ్ఞానాన్ని కలిగి సమయోచితంగా పోషించి అన్నిటినీ న్యాయం చేకూర్చాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొకసారి వినండి, షేర్ చేయండి.